సిట్ అధికారి గారిని కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టేట్ ఏం జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాయి మేము కంప్లైంట్ చేయటం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాను సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ కరెక్ట్ కూడా ఇవ్వటం జరిగింది అన్న మిమ్మల్ని వాళ్ళు శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే ఎలుగుని అదే మెమరాన్ని ఇచ్చారంట దాన్ని మీరు అంటారు విజువల్స్ ఉంది శుద్ధితో కొడతా ఉంది నేను దిగింది ఉంది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఇక్కడ ఎడ్జలు తగిలింది ఇక్కడ రాసుకోమంది గంద పడింది ఇక్కడ తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు దానిపైన నేను ఎక్కువ మాట్లాడదాచుకున్నాను న్యాయ వ్యవస్థ ఉంది పోలీస్ అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు గుండెం వేశారు వాళ్ళే చూస్తారు వాళ్ళే కాపాడతారు అని ఒక నమ్మకం అంటే ఎలా సహకరించాలి అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమి మొత్తం ఇచ్చాము ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయటస్తాము అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించారని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు మా గురించి అడిగారు చెప్పారు దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి నేను చెప్పి రిక్వెస్ట్ చేశాను అని తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ఒక ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులు అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి సంబంధం లేదంట ఒక నలుగురు మూడు దాన్ని కూడా పరిశీలించారు